జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్కు సబ్బండ కులాలు, బీసీ సంఘాలు విస్తృత మద్దతు ప్రకటించాయి. బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ ఈ ఎన్నికల్లో ఎగిరేది బీసీ జెండానే. నవీన్ యాదవ్ గెలుపుతో రాష్ట్రంలో బీసీల రాజకీయ శకం ఆరంభమవుతుందన్నారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలు ఐక్యంగా ఓటు వేస్తే నవీన్ యాదవ్ గెలుపు ఖాయమని పేర్కొన్నారు. హైదరాబాద్లోని బీసీ భవన్లో కాంగ్రెస్ నేతలు Iravati Anil Kumar, Mayor Gadwal Vijayalakshmi, Doctor Vinay Kumar, జ్ఞానేశ్వర్లు బీసీ సంఘ నేతలతో సమావేశమై మద్దతు కోరారు. బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలకు విరుద్ధంగా కేవలం కాంగ్రెస్ పార్టీనే బీసీ అభ్యర్థిగా అవకాశం ఇచ్చిందని నాయకులు గుర్తు చేశారు.
కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ మొదటిసారి దేశంలో కులగణన చేసిన తర్వాత ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన అభ్యర్థి నవీన్ యాదవ్ గారికి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వడం జరిగింది. దీన్ని పూర్తిగా మేము స్వాగతిస్తున్నాం. ఉప ఎన్నికల సందర్భంగా మేము బీఆర్ఎస్ పార్టీని అడిగినాం బీసీకి ఇవ్వాలి అని చెప్పి, కానీ వారసత్వ రాజకీయాలకే పెద్దపీట వేశారు. బీసీకి ఇవ్వకుండా అగ్రకుల సామాజిక వర్గానికి టికెట్ ఇచ్చారు. బీజేపీ పార్టీ మేము అధికారంలోకి వస్తే బీసీని ముఖ్యమంత్రిని చేస్తానని చెప్పి చాలా ప్రగల్భాలు పలికింది. ఎల్బీ స్టేడియంలో బీసీ గర్జన పెట్టి నరేంద్ర మోదీ గారిని తీసుకొచ్చి మేము బీసీని ముఖ్యమంత్రిని చేస్తాను. బీసీ ముఖ్యమంత్రిని పక్కన పెడితే కనీసం ఓడిపోయే అభ్యర్థిని కూడా బీసీకి ఇవ్వడం లేదు. బీజేపీ పార్టీ బీసీలకు టికెట్ కూడా ఇవ్వడం లేదు. ఆ తర్వాత ఇలా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం కులగణన చేసింది. కులగణన చేసిన తర్వాత బీసీలకు మొదటిసారిగా తెలంగాణ రాష్ట్రంలోనే మొదటిసారిగా బీసీలు యాభై ఆరు పాయింట్ మూడు ఆరు శాతం ఉందని చెప్పి ఒక అఫీషియల్ డాక్యుమెంట్ కూడా ఇలా బీసీలకు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత బీసీలకు విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగంలో నలభై రెండు శాతం రిజర్వేషన్ మెజార్టీ ప్రజలకు ఇలా కొద్ది శాతం ఉన్నటువంటి ప్రజల మధ్యన జరుగుతున్నటువంటి ఎన్నికలు ఇవి. కాబట్టి బీసీ బిడ్డలు ఆత్మగౌరవంతో ఆలోచించాలి. అంబేద్కర్ ఇచ్చినటువంటి ఓటు అనే ఆయుధాన్ని ఎన్నికల్లో బీసీ అభ్యర్థి గనక మనం ఓటేస్తే తస్మత్ జాగ్రత్త, దయచేసి విజ్ఞతతో ఆలోచించండి. ఈ పార్టీల రంగుల జెండాల కింద దయచేసి ఆగమాగం కావద్దు. ఇవాళ బీజేపీ వస్తే బీసీలకు, బీజేపీ గెలిస్తే బీసీలకు ఒరిగేది సున్నా, నరేంద్ర మోదీ వల్ల బీసీలకు సున్నా. అదేవిధంగా బీఆర్ఎస్ గెలిస్తే, బీఆర్ఎస్ ఓటేస్తే ఎట్టా గెలవదు, వంద శాతం గెలవదు. బీఆర్ఎస్ కు ఓటేస్తే మళ్లీ కేసీఆర్ ముఖ్యమంత్రి తప్ప ఒక బీసీనో, ఒక ఎస్సీనో, ఎస్టీనో, ఒక మైనార్టీనో ముఖ్యమంత్రి చేస్తాంటలేరు. కాయలపడకుండా బీసీ బిడ్డలందరూ పార్టీలు మీకు ఉండొచ్చు, బీజేపీ ఒక ఆయన ఉండొచ్చు, బీఆర్ఎస్ ఆయన ఒక ఆయన ఉండొచ్చు, పార్టీల మాయలొద్దు. బీసీలమంతా ఒకటే, పార్టీలను పక్కన పెట్టాలి. జూబ్లీ ఎన్నికల్లో పార్టీలకు అతీతంగా, జెండాలకు అతీతంగా పదకొండవ తేదీ నాడు నవీన్ యాదవ్ కు మద్దతుగా ఓటేస్తే ఇలా ఖచ్చితంగా బీసీల యొక్క రాజకీయ అధికారం వస్తుందని చెప్పి ఈ నవీన్ యాదవ్ గారికి సంపూర్ణంగా అన్ని కుల సంఘాలు, అరవై శాతం ఉన్నటువంటి బీసీలు, మా సోదర ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీల అందరం కలిసి సంపూర్ణంగా మద్దతు ఇస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మనం భావించాలి. నవీన్ యాదవ్ గారు ఇప్పుడు గెలిస్తే రెండు వేల ఇరవై ఎనిమిదిలో అన్ని పార్టీలు పోటీపడి బీసీలకే టిక్కెట్లు ఇస్తాయి. రాష్ట్రంలో బీసీల యొక్క రాజకీయ శకం ప్రారంభమైతుంది. నవీన్ యాదవ్ గెలుపు ద్వారా తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు ఒక రాజకీయ సునామీ వస్తుందనే విషయాన్ని గమనించాలి. ఎందుకంటే మన బీసీలు గెలవడానికి పనికిరాదు, బీఫాములు ఇవ్వడానికి పనికిరాదు అని చెప్పి బీసీలను అవమానించిన పార్టీలు ఉన్నాయి ఇక్కడ. బీఆర్ఎస్, బీజేపీ బీసీలకు టికెట్లు ఇవ్వకుండా అన్యాయం చేసినాయి. అన్యాయం చేసిన పార్టీని మనం మోద్దామా? అన్యాయం చేసిన పార్టీని మనం నెత్తులకెత్తుకుని ఊరేగిద్దామా? అన్యాయం చేసిన వాళ్ళ పార్టీలకు బుద్ధి చెప్పడానికి ఓటు అనే ఆయుధాన్ని ఉపయోగించుకుని ఒక బీసీ బిడ్డకు, బీసీలు రాజకీయ చైతన్యంతో ఒక బీసీ బిడ్డకు గనక మనం ఈ ఎన్నికల్లో, జూబ్లీహిల్స్ ఎన్నికల్లో పదకొండవ తేదీ నాడు ఒక బీసీ బిడ్డ గనక తీసిన దానికంటే, కోటి సార్లు రౌండ్ టేబుల్ సమావేశం పెట్టిన దానికంటే, సమయం వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు ఎన్నికల క్షేత్రంలో బీసీలంతా తమకిచ్చినటువంటి ఓటు అనే ఆయుధాన్ని పట్టుకుని ఖచ్చితంగా మన జాతి బిడ్డలకు వేసుకుంటే రాజకీయ యొక్క రాజకీయ అధికారం ఎవరు ఆపలేరు. ఈ అవకాశం మళ్ళా పోతే రాదు. పొరపాటునో గ్రహపాటునో మనం ఎమరపాటునో అగ్రకులాల మాటలు నమ్మి ఆ పార్టీల మాయల పెడితే మాత్రం బీసీల బతుకులు ఆగమైతాయి. తెలంగాణలో ఇప్పుడు బీసీ ఉద్యమం బ్రహ్మాండంగా కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ గారు ఏ మాట కామాట, మాకు ఏ పార్టీతో సంబంధం లేదు, మేము ఏ పార్టీలో మెంబర్షిప్ లేదు, భవిష్యత్తులో ఏ పార్టీలో చేరబోము, ఏ పార్టీకి కూడా మేము ఒత్తాస పలకము. కానీ ఇక్కడ బీసీ ప్రధానమంత్రి అని చెప్పుకుంటున్నటువంటి నరేంద్ర మోదీ గారు బీసీ బిల్లుకు మద్దతు ఇవ్వడం లేదు, నలభై రెండు శాతం రిజర్వేషన్లు మద్దతు ఇవ్వడం లేదు, కేంద్రంలో ప్రత్యేక మంత్రిత్వ శాఖ పెట్టడం లేదు, మహిళా బిల్లు పెట్టింది, మహిళా బిల్లు పెడితే మా అక్క రేపు ఎమ్మెల్యే అవుతుంది విజయలక్ష్మి గారు, మహిళా బిల్లులో బీసీ మహిళలకు సబ్ కోటా పెట్టడం లేదు. పదకొండు సంవత్సరాలుగా బీజేపీ బీసీ ప్రధానమంత్రి బీసీలకు ఏం చేసిందంటే అల్లికి అల్లి సున్నకు సున్నా కోడిగుడ్డు తప్ప బీసీలకు ఏం ఒరగబెట్టలే. అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీ.